ఎంపీ ఎలక్షన్ నిలిచిన వంశాన్ని నిలబడ్డాడు. మనం అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీ నుంచే సాధ్యం కాబట్టి ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వంశీ చందర్ రెడ్డి రెండో బటన్ గుర్తు చేయి గుర్తు మీద ఆత్మకూరుకు డివిజన్ వస్తుందన్న. దయచేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి.
టీవీలో చూసిరా, రేవంత్ అన్న చెప్పిండు, ఈ మినిస్టర్ కావాలంటే మన కాన్స్టిట్యున్సీ మీద మెజారిటీ ఇవ్వాలి, లేకపోతే ఇయ్యరాలు. ఇది అన్న మినిస్టర్ అయితే ఏం లాభం అంటే ఇది రెవెన్యూ డివిజన్ అవుతుంది. ఇది రెవెన్యూ డివిజన్ అయితే మన బిజినెస్లు పెరుగుతాయి. లేకపోతే సెవెన్ థర్టీకే ఎయిట్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తున్నాం షాపులు. ఎందుకంటే రెవెన్యూ డివిజన్తో ఆఫీసర్లు వస్తాయి, రేపు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, ఇక్కడ ఆఫీసర్లు వచ్చి ఉంటారు. ఇదంతా కూడా లింక్ ఉంది. కనుక ఇప్పుడు మనము వంశన్న గురించి గెలిస్తే కూడా వంశన్న కూడా రాహుల్ గాంధీకి దగ్గర ఉన్నాడు, వంశ శ్రీ అన్నకి దగ్గర ఉన్నాడు, అందరి దగ్గర ఉన్నాడు రేవంత్ అన్న. ఇంకా ఖచ్చితంగా ఈ స్థానిక ఎమ్మెల్యే ఒక మినిస్టర్ ఫస్ట్ టైం అయితే ఇదంతా మారిపోతుంది. దాన్ని మార్చుకుందామంటే మీరందరూ కొంచెం ఆలోచించండి. ఎందుకంటే ఏమైందంటే బీజేపీ వాళ్ళు ధర్మం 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 అని ఇదే మాట్లాడతారు. ఈ ధర్మం తప్ప తర్వాత ఎవరు కనబడు. పది రోజుల తర్వాత ఊర్లో డ్రైనేజ్ లేదన్నా మనమే ఐదేళ్ళు, ఊర్లో ఏదైనా ఇల్లు కట్టేయాలన్నా మనమే, పెన్షన్లు ఇవ్వాలన్నా మనమే, రెవెన్యూ డివిజన్ ఇవ్వాలన్నా మనమే. ఇంకెవరైతే శాత కాదు, ఎవరు ఇవ్వలేరు కూడా. బీజేపీ వాళ్ళు ఇస్తారా? ఇయ్యరు. కనుక దయచేసి దీని గురించి మనం ఆలోచించాలి. ఓకేనా? రైట్.